ధర్నా నిరసన కార్యక్రమానికి హాజరైనటువంటి ధర్మ సమాజ్ పార్టీ హైదరాబాద్ నాయకులకి, ధర్మ స్టూడెంట్స్ యూనియన్ నాయకులకి, ప్రజాస్వామ్యవాదులకి, ఈ సమస్యని యావత్ తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్న క్రమంలో మాకు ఇక్కడ దయచేసి ఎలాంటి నిర్బంధం పెట్టొద్దని పోలీసు అధికారుల్ని కోరుతూ, ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయడానికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు, పైగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద ప్రజలందరినీ గౌరవించే సమాజానికి, ప్రజాస్వామ్యవాదులందరికీ పేరు పేరున నమస్కారాలు. జై భీమ్, భీమ్ వందనం. అయ్యా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక పాలన పోయి పేద ప్రజల పాలన రావాలని ఆశించి కొట్లాడితే ప్రస్తుతం కాంగ్రెస్ గవర్నమెంటు కొనసాగుతూ ఉంది. ఏ జిల్లాలో అయితే అత్యంత పేదలుగా నివసిస్తూ ప్రైవేట్ స్కూళ్ళకు పోయి చదువుకోలేని దుస్థితిలో ఉన్న ఓ ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన రోజు పని చేసుకుంటే గాని బుక్కడి బువ్వ దొరకని ఆ కుటుంబాల పిల్లలు భువనగిరి సంక్షేమ హాస్టల్లో చదువుతున్న, అదేవిధంగా సూర్యాపేట సంక్షేమ హాస్టల్లో చదువుతున్న ఆ పిల్లల దీనమైన స్థితిని చూసి కూడా నేటికి ఈ ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రులకు కావచ్చు, ఆ ప్రాంత ఎమ్మెల్యేలకు కావచ్చు, కనీసం వాళ్ళ దృష్టిలో కూడా ఈ సమస్య లేనట్టుగా మేము గుర్తించాం. కాబట్టి ఇది అత్యంత బాధాకరం. పేదల అంటేనే వీళ్లకు అలర్జీలాగా ప్రవర్తిస్తున్న ఈ నాయకుల తీరును మేము ఖండిస్తున్నాం, సిగ్గుపడతా ఉన్నాం. ధర్మ సమాజ్ పార్టీ పేద వర్గాల నుంచి పేద వర్గాలు ఏ విధంగా బ్రతకాలి, ఈ పేద వర్గాలకు ఏమి న్యాయం జరగాలి, ఏమి హక్కులు ఉన్నాయి, భారత రాజ్యాంగం ఏం చెప్తున్నది, ఆ భారత రాజ్యాంగం ద్వారా ఈ పేద ప్రజలకు అందాల్సిన హక్కులు ఏంటి అని చెప్పి చెప్పడానికి కూడా ప్రజల తరపున ప్రతిపక్ష వాయిస్ లేకపోవడం కూడా మేము సిగ్గుపడతా ఉన్నాం, బాధపడతా ఉన్నాం. మరి భువనగిరిలో జరిగింది, పైళ్ళ రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే గారు ఓడిపోయి అక్కడ మరో ఎమ్మెల్యే గెలవడం జరిగింది కాంగ్రెస్ నుంచి. అదే భువనగిరిలో ఉన్న సంక్షేమ హాస్టల్లో పేద పిల్లలని మీ నిర్లక్ష్యం కదా. మరి అదే పేద పిల్లల కోసమే మా పాలన, ఇందిరమ్మ రాజ్యం, కాంగ్రెస్ పాలన అని చెప్పిన మాటలన్నీ బూటకపు మాటలు, అబద్ధం మాటలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, అసెంబ్లీ సెక్షన్ నడుస్తుంది. ఆ సెషన్స్ లో ఆ భువనగిరి ప్రాంతంలో ఉన్న అత్యంత పేదలైనటువంటి ఆ పిల్లలకు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? అది ఆత్మహత్యనా హత్యనా అనేది కూడా ఇప్పటి వరకు ఒక కమిషన్ లేకపోతే ఒక స్పెషల్ గా అధికారులను పంపించి దాన్ని నిగ్గు తేల్చినందుకు మేము బాధపడతా ఉన్నాం. అయ్యా, మా పిల్లలే మరణిస్తా ఉన్నారు, మా పేద వర్గాల పిల్లల నుంచే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఓ ఆక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో, ఒక ఆర్చిడ్ ఇంటర్నేషనల్ స్కూల్లో, కార్పొరేట్ స్థాయిలో ఉన్న స్కూళ్ళ పిల్లలు ఎవరూ మరణిస్తలేరు. కారణం, మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి మీ పిల్లలు ఇంట్లో నుంచి బయలుదేరిన కాడి నుంచి మొదలుకుంటే, ఏసీ బస్సుల నుంచి మొదలుకుంటే గేటెడ్ స్కూళ్ళ లాగా మీ పిల్లలు చదవడం మేము హర్షిస్తున్నాం, దానికి మేము వ్యతిరేకిస్తలేము. అయ్యా, డెబ్బై ఐదు సంవత్సరాల పైబడి ఉన్న ఈ దేశ స్వతంత్రంలో నేటికి మా పిల్లలు బాత్రూమ్ లేని, పరికరాలు లేని, పంతులు లేని, శిథిలాల వ్యవస్థగా మారిన కాలేజీలలో చదువుతున్నా కానీ మీకు ఇంతవరకు కనికరం లేదు మా మీద అనంటే పేద వర్గాల.